బిర్యానీ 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 ఎప్పుడు బిర్యానీలేనా? ఒక్కసారి ఇలా కొబ్బరన్నం ట్రై చేయండి. కడుపుకి హాయిగా, మనసుకి నిండుగా, చాలా కమ్మగా ఉంటుంది. మనం కొంచెం తిన్నా కూడా చాలా బాగుంటుంది, ఇంకా తినాలనిపిస్తుంది. ముందుగా చ చక్కగా చిక్కని కొబ్బరి పాలు తీసుకోండి, మనకి తగ్గట్టుగాను. అవి నేను ఎన్ని క్వాంటిటీ అనేది నేను తర్వాత చెప్తాను మీకు. ఇలా చిక్కగా కొబ్బరి పాలు తీసుకుంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. పలచగా కన్నా కూడా ఫస్ట్ టైం తీసిన పాలు చాలా బాగుంటాయి. ముందుగా బిర్యానీ మసాలాలు చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. అవేంటంటే మనము ఎక్కువ క్వాంటిటీ వేసుకోకూడదు, ఇది మరీ స్పైసీగా ఉండదు, చాలా మైల్డ్గా ఉంటుంది. సో మనం కళాయిలో ఆయిల్ తీసుకుని దానిలో ఈ మసాలా దినుసులు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుని లైట్గా, తర్వాత ఆనియన్స్ తీసుకుని వేసుకోవాలి. ఈ ఇవేంటంటే ఓ ఎక్కువ వేగకూడదు, కొంచెమే వేగాలి లైట్గాను. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, ఇక్కడ పుదీనా ఉంది. ఫస్ట్ నేను ఆనియన్ వేసుకుంటున్నాను. ఈ ఆనియన్ ఏంటంటే కొంచెం లైట్గా వేగిన తర్వాత అప్పుడు మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. సో ముందు ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ ఇలా చక్రాలాగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏవి కూడా ఎక్కువ క్వాంటిటీ ఉండకూడదు, చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. చాలా మైల్డ్గా ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకున్న తర్వాత జస్ట్ అలా, మరీ ఓ ఏగనవసరం లేదు, కొంచెం మెత్తబడితే చాలు ఆనియన్స్. కొంచెం మెత్తబడిన తర్వాత కొంచెం మనం పుదీనా ఫస్ట్ వేసుకుందాము, కొంచెం పుదీనా, ఎందుకంటే కొంచెం ఫ్లేవర్ పట్టడానికి. నెక్స్ట్ మనం పచ్చిమిర్చి వేసుకుని ఆ తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాము. నేనైతే ఒక స్పూన్నర వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఓ స్పైసీ ఉండదు, ఘాటు ఉండదు. పచ్చిమిర్చి కూడా మనకు కావాల్సినంత స్పైసీతోనే వేసుకోవాలి, ఎందుకంటే స్పైస్ అంతా కూడా ఈ పచ్చిమిర్చితోనే వస్తుంది. సో మనకు తగ్గట్టుగా వేసుకుందాము. తర్వాత బాస్మతి రైస్ తీసుకున్నాను నేను, ఆరు చిన్న గ్లాసుల రైస్ తీసుకున్నాను, అంటే మాకు తగ్గ క్వాంటిటీ మేము తీసుకున్నాము. ఇలా వేసుకుని బాస్మతి రైస్ విరగకుండా చాలా స్లోగా తిప్పుకోవాలి, ఎందుకంటే బాస్మతి రైస్ కొంచెం డెలికేట్గా ఉంటాయి. తర్వాత కొంచెం మనము ఇంకొంచెం పుదీనా ఎక్స్ట్రా యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇవి వేసుకుని ఒక్కసారి అలా తిప్పేసుకుంటే సరిపోతుంది. క్వాంటిటీ ఏంటంటే బా పాలు మనకి ఒక గ్లాస్కి రెండు గ్లాసుల పాలు అనమాట. నేను కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి నేను ఆ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. మాది చిన్న గ్లాస్ కాబట్టి ఇది టూ టూ గ్లాసెస్ క్వాంటిటీ అది, అందుకని నేను సిక్స్ గ్లాసెస్ వేసుకుంటున్నాను. కొంచెం వేసుకుంటే బాగుంటుంది, ఇంకొంచెం ఎక్స్ట్రా వేసాను పాలు. బట్ చిక్కగా ఉన్నాయి చూసారా, పాలు ఎంత చిక్కగా ఉన్నాయో. అలా ఉంటేనే రైస్ చాలా కమ్మగా ఉంటుందన్నమాట. సో అలా వేసుకుని ఒక్కసారి అలా తిప్పేసుకోవాలి లైట్గాను. తిప్పుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి.
ఒకసారి రుచి చూసుకుంటే మనకి తెలిసిపోతుంది. బిర్యానీకి ఎలాగో సేమ్ అంతే క్వాంటిటీ, కాకపోతే ఏంటంటే మనం ఇది కొబ్బరి పాలతో చేసుకుంటాం కాబట్టి కమ్మగా ఉంటుంది తినడానికి. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడన్నా మరీ స్పైసెస్ వద్దు, కొంచెం నోటికి బాగుండాలనుకుంటే అలాగూ సరే విజిల్ పెట్టేసి ఒక్క టూ విజిల్సే రానియండి, ఎక్కువ అవసరం లేదు. కుక్కర్లో చాలా బాగుంటుంది. వెంటనే తీసి చూస్తే చక్కగా కాసేపటికి ఇలా ఉంటుందన్నమాట రైస్. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. మీరు చికెన్ కర్రీస్లో తినచ్చు, వెజ్ అయితే వెజ్ కర్రీస్లో తినచ్చు, చాలా బాగుంటుంది. నేను దీంట్లో చికెన్ కర్రీ చేశాను. ఆ రెసిపీ కూడా నేను తర్వాత పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి ఎంత బాగుందో. Thank you so much అండి అందరికీ. వీడియో చూసి ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ అందరి కామెంట్స్ నాకు చాలా అవసరం.